అది పద్ధతి కాదు. కెమికల్కైనా అది పద్ధతి కాదు, దీనికైనా అది పద్ధతి కాదు. ఈ స్ప్రే చేయటం వల్ల తామర పోయి రైతులు బాగుపడినా ఇబ్బంది లేదు, అలా జరగట్లేదు.
ఇది నల్ల తామర అంటారు. ఇవాళ మిర్చిలో ఏ రైతైనా ఈ నల్ల తామర తగ్గితే ఇంతకంటే గొప్ప అదృష్టం ఏమీ లేదనుకునే రోజుల్లో ఉన్నారనమాట. ఇక్కడ ఇదంతా కూడా గ్రోత్ ఫిట్ వాడిన తోట. ఈ తోటలో ఇప్పుడు మనం ఒక ఎక్స్పెరిమెంట్ కింద మనకు మామూలుగా ఇది ఆకులతో చేసిన కషాయం వల్ల మురళీ గారికి ఒక ఐడియా వచ్చి ఇప్పుడు మనం దీని మీద ఇప్పుడే స్ప్రే చేద్దాం, అసలు ఎలాగుంది అనేది కూడా తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది అనుకున్నాం. ఇప్పుడు ఆ ప్రయోగం ఇప్పుడు ఈ తోటలో చేయబోతున్నాం.
మన గ్రోత్ ఫిట్ని నల్లి కోసం ఒక డెమో డెమో లాగా ఈడ ఈ పొలంలో స్ప్రేయింగ్ ఇస్తున్నాం. ఇప్పుడు ఇప్పుడు అది ఎలా కలుపుకోవాలి, ఎట్లా చేయాలి అనేది ఇప్పుడు ఒక లైవ్ చూద్దాం. ఒక ట్యాంక్ కోసం ఒక పదిహేను లీటర్లు పట్టే బిందె ఇది. ఈ బిందెలో పదిహేను లీటర్లు నీళ్ళు తీసుకున్నాం.
పూర్తిగా అయితే ఇరవై లీటర్లు అవుతుంది సార్.
అంటే ఇరవై లీటర్లకు వచ్చినప్పుడు దానికి తగ్గ మందు పోసుకోవాలి మనం.
సరే సార్.
అవునులే సార్. ఇప్పుడు పదహైదు లీటర్లకు పోసు.
అట్లా అంటే మొత్తానికి ఈ ఒక్క లీటర్ మందుని వంద లీటర్ల నీళ్ళల్లో కలుపుకొని కొట్టాల
వంద లీటర్లు అంటే సార్ ఐదు ట్యాంకులకు కలపాలి.
ఐదు ట్యాంకులకి.
ఐదు ట్యాంకర్లు. అవునవును సార్.
అది
అంటే రెండు వందల ఎంఎల్ సరిపోతుంది సార్.
టూ హండ్రెడ్ ఎంఎల్ వేసుకోవాలి.
టూ హండ్రెడ్ ఎంఎల్ సరిపోతుంది.
వరకు వచ్చేస్తుంది.
ఈ నురుగు అయితే ఎక్కువ వస్తుంది సార్ ఇది.
<laughs> ఓకే.
ఇప్పుడు ఏదైతే కనపడుతుందో ఇదంతా కూడా మందే, దీన్ని తీసి పక్కకు పడేయక్కర్లేదు.
నురుగు అనేది పక్కకు వారేయకూడదు సార్.
తామర అనేది రైతులకి చాలా ఇబ్బందికరమైంది. ఈ తామర ఒకసారి వస్తే ఏ మిర్చి తోటలోనూ పోవటం లేదు. దీనికోసం ముప్పై ఎంఎల్ ముప్పై ఐదు ఎంఎల్ మందు ఉండేది మూడు వేలు రెండున్నర వెయ్యి మూడు వేలు పెట్టి రైతులు కొని ప్రతి వారానికి ఒకసారి స్ప్రే చేస్తున్నారు. ఈ స్ప్రే చేయటం వల్ల తామర పోయి రైతులు బాగుపడినా ఇబ్బంది లేదు, అలా జరగట్లేదు. ప్లస్ పొలాలు పాడైపోతున్నాయి, పంట ఏమో రావట్లేదు. దీనికోసమనే మనం పూర్తిగా న్యాచురల్గా చేసిన ఆకులు పసురులతో చేసిన మందుని ఈరోజు డెమో కింద ఈ తోటలో స్ప్రే చేస్తున్నాం.
అంటే చాలా రోజులు కదా మనం స్ప్రే చేసి.
మామూలుగా మీరు కెమికల్స్ కొట్టేటప్పుడు ఇట్లా అనుకుంటా పోతారు కదా, అది పద్ధతి కాదు. కెమికల్కైనా అది పద్ధతి కాదు, దీనికైనా అది పద్ధతి కాదు. మొక్క ఇప్పుడు ఇక్కడ పట్టావా, ఇక్కడ తడిచిందా, పట్టారు, పైన తడిచిపోయిందని వెళ్ళిపోతున్నారు. ఇది ఎక్కడైనా తడిచింది కింద, మరి మీకు ఎడ తగ్గుతుంది? మీరు వంద సార్లు కొట్టినా తగ్గదు అది.
అవునవునులే సార్.
అందుకనే ఒక ట్యాంక్ ఎక్కువైనా పది లీటర్లు ఎక్కువైనా ప్రతి మొక్క పైన నుంచి కిందకి తడవాల.
అవునవును.
పైన పైన తడిసింది, పైది వెళ్ళి కింద కూర్చుంటుంది, రేపు పొద్దున మళ్ళీ పైకి వస్తుంది. ఆ తామరకి ఏమి ఎగిరి వెళ్ళిపోద్ది పక్కే. ముప్పై ఎంఎల్ మూడు వేల రూపాయలు ముందు అయితే పోయమ్మా సాలది ఏమైనా కొట్టాలా? ఇది ఆరు వందల రూపాయలది, ఒక లీటర్ ఎక్కువ కొట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. రా, కంగారు ఏం లేదు, మామూలు మొక్క అంతా తడిచేట్టుగా వదులు వదులు. ఇప్పుడు నువ్వు స్ప్రే చేయి.
సౌండ్ పెట్టుకోగా, సౌండ్ పెట్టుకొని కొట్టు.
అట్లా మొక్క తడవగలగాల.
ఎక్కువ ఓ లీటర్ ఎక్కువైనా పర్వాలే. ఏ ఓ లీటర్ ఎక్కువ, రెండు లీటర్లు ఎక్కువ పెట్టుకో.
అర్థమైందా? అది ఇప్పుడు తడిచిందా? అది మీరు మామూలు మందులు కూడా అదే పని చేస్తున్నారు. ముప్పై ముప్పై ఎంఎల్ మూడు వేలు పెడతారు, ఇక్కడికి వచ్చేటప్పటికి మాత్రం పది నిమిషాలకు అయిపించేస్తారు. అది పైన తడుస్తుంది, కింద తడవదు.
చెట్టు లా ఉందిలే సార్, లా ఉంది.
లాగున్నా మనం నిదానం కొట్టుకోవాలి, ఓపిక కొట్టాలా, మన తోటే కదా.
పెంచు కొంచెం పెంచు, కొంచెం రైతు పెంచుకో.
అప్పుడు ఏం చేయాలంటే ముప్పై ఎంఎల్ ముప్పై ట్యాంకులకు చెప్పారనుకోండి వాళ్ళు, మీకు ఇబ్బంది ఏం లేదు.
ఇరవై ట్యాంకులు కొట్టుకోవాలా.
ఇప్పుడు చెప్పు, నువ్వు ఎలా కొట్టావు, ఎన్ని వరుసలకు వచ్చింది, దీని ముందర కొడితే ఎన్ని వరుసలకు వస్తుంది అని నువ్వు చెప్పు ఇప్పుడు.
ఇట్లా కొడితే ఓ పాలకి అయిపోతుంది సార్, ఓ సార్కి అయిపోతుంది ఇట్లా కొడితే, మీరు కొట్టించినట్టు కొడితే.
మామూలుగా అయితే
మామూలుగా అంటే మా తలవై తలవై
ఇటు పోయి సార్, ఇటు మూడు సార్లు పోయి అటు మూడు సార్లు తిరుక్కొని వస్తారు.
అటే వస్తారు ఆరు సార్లు.
ఆరు సార్లు వస్తాడు సార్,
ఇప్పుడు ఒకసారి తిరిగావు.
రెండు సార్లు.
ఏ ఇప్పుడు నువ్వు ఇలా కిందకంతా ఇప్పుడు కిందకు తడిసిందా?
రెండు సార్లు.
తడిసింది సార్.
ఇప్పుడు ఇప్పుడు మీరు చూపించినది తడిచింది సార్.
ఇప్పుడు
ఇప్పుడు మీరు చూపిస్తారు కదా అట్లా.
ఇప్పుడు మన చీమలు వరుసగా వెళ్తుంటాయి కదా, మనం ఊరినే కాలు ఇలా పెడితే ఇలా పక్క తిరిగి వెళ్తాయి కదా, అది అందరం చూసిందేగా.
అవును సార్.
ఇప్పుడు పైన మనం మందు కొట్టుకుంటా వెళ్తే ఆ పైన ఎప్పుడైతే దానికి సేఫ్ కాదనుకుందో కిందకి వెళ్ళి ఉంటుంది. కింద ఏమి స్ప్రే చేయలేదుగా, అందుకని నాలుగు రోజులకు మళ్ళీ పైకి వస్తాయి. అందుకని ఎప్పుడు ఏది స్ప్రే చేసినా కూడా ఇలాగే చెయ్యాలి. ఏ రైతుకైనా ఇది ఇంపార్టెంట్. ఇది అయ్యో నీ అయిపోయింది ట్యాంక్ అని అంటాం, ట్యాంక్ లెక్క కాదు ఇక్కడ, మనం ఎంత బాగా తడుపుతున్నాము అనేది.